నేను నీతో పాటు కోర్టుకు రాను.
ఏంటి నువ్వు కోర్టుకు తీసుకెళ్లేది? నా తమ్ముడి కోసం కోర్టే ఇక్కడికి వస్తుంది. పేపర్స్ ఇవ్వండి అయ్యా.
ఇటువండి, అన్ని రకాల బెయిల్స్ తీసుకొచ్చాం, వదలండి.
గుడ్, తీసుకెళ్ళండి.
Thank you.
Simhachalam, నీకు పోలీస్ పవర్ మాత్రమే ఉంది, నాకు political power, money power, muscle power ఉంది. రారా తమ్ముడు.
simhachalam గారు, మీరు మా పాలిట దేవుడు అనుకున్నాను సార్. రౌడీల్ని కాల్చేయండి, నరికేయండి అన్నారు. మేము అలాగే చేశాం. దానివల్ల నేను నా కొడుకుని పోగొట్టుకున్నాను సార్. మీరు మాత్రం డబ్బు కమ్ముడిపోయి లాయర్లతో కుమ్ముక్కై వాడిని బెయిల్ మీద వదిలేస్తున్నారు సార్. ఇదేనా మీరు మాకు ఇచ్చే సందేశం సార్? మీరు ఇచ్చిన కత్తి ఉంది, దీంతో వీడిని నరికేస్తాను.
రాఘవ గారు తప్పు చేస్తున్నారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానూన్ కా హాత్ బహుత్ లంబా హై. అతను చట్ట ప్రకారం బెయిల్తో బయటకు వెళ్తున్నాడు, అది గమనించాలి మీరు.
అంటే మర్డర్ చేసిన వాడికి బెయిల్ ఇచ్చి బయటికి పంపించేస్తారా? అయితే ముందుగా నాకు బెయిల్ ఇవ్వండి సార్. నా కొడుకుని చంపిన వీడిని నరికి నేను వెళ్ళిపోతాను.
ఏంట్రా వీటితో గొడవ?
అన్నా, ఈడి కొడుకుని చంపా, ఈడిని కూడా చంపుతా.
ఏయ్, ఇక్కడ కాదు, తర్వాత చూద్దాం, పద.
ఏంటి సార్ ఇంతమంది పోలీసుల ముందు వాడు చంపుతానంటే చూస్తూ ఊరుకున్నారు? బుక్ తిరగేసి చెప్తున్నాను, బుక్ హే.
రవి గారు తప్పదంటారా?
సార్ తప్పదు సార్.
నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను.
రాఘవ్ గారు నా మాట వినండి. రాఘవ్ గారు తప్పు చేస్తున్నారు మీరు, తప్పు చేస్తున్నారు మీరు. రాఘవ్ గారు తప్పు చేస్తున్నారు మీరు.
నా కొడుకుని చంపిన నిన్ను వదలను.
చట్టానికి రెస్పెక్ట్ ఇవ్వాలి మీరు, రెస్పెక్ట్ ఇవ్వాలి మీరు. అర్రే
తమ్ముడు,
నేను షూట్ చేసింది వాణ్ణి సార్. బుల్లెట్ మిస్ ఫైర్ అయి మీ తమ్ముడికి తగిలింది.
కరెక్ట్గానే కలిసి మిస్ఫైర్ అయిందంటాడేంటి సార్?
డెడ్ బాడీకి బెయిల్ ఇచ్చి వేస్ట్ అయిపోయిందిరా. Simhachalam won the game, too intelligent.
తమ్ముడు మాట్లాడరా.
I'm sorry sir, ఎప్పుడో ట్రైనింగ్లో ఫైరింగ్ చేసాం, సెవెన్ ఇయర్స్ అయిపోయింది, ప్రాక్టీస్ తప్పింది, ప్రాక్టీస్ చేస్తా. Extremely sorry.
ఇది మిస్ ఫైర్ కాదురా, నువ్వు కావాలనే నా తమ్ముడిని చంపావు.
తమ్ముడు మిస్ అయిపోతాడని చిలక్కి చెప్పినట్టు చెప్పా, వెన్ల. తప్పు చేసిన వాడు చట్టం నుంచి న్యాయం నుంచి తప్పించుకోవచ్చు, కానీ ఈ simhachalam నుంచి మాత్రం కబడదార్.
పంపించేదాన్ని పంపించేయ్, పంపించ
నన్ను క్షమించు అన్నయ్య.
పంపించేయండి రా.
అన్నయ్య, నా తప్పని నేను ఒప్పుకుంటా.
నువ్వులే పంపించేయండి. నువ్వు వెళ్ళిపోమ్మా. లేదు లేదు, నువ్వు వెళ్ళిపోమ్మా, నువ్వు వెళ్ళి.
అన్నయ్య, నన్ను క్షమించు అన్నయ్య. అన్నయ్య, అన్నయ్య,
ఏమ్మా, ఇంత ప్రేమ ఉన్నదానివి ఇంతకాలం ఈ అన్నయ్యను వదిలేసి ఎలా ఉన్నావమ్మా?
ఏ ముఖం పెట్టుకుని రమ్మంటావు అన్నయ్య? నీకు తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాను.
నువ్వు ప్రేమించడం తప్పు కాదమ్మా, కానీ తన చెల్లి పెళ్లిని సీమ సీమంతా చూసి సంతోషపడేలా చేద్దామనుకున్న ఈ దొరసామ రాజుకి తెలియకుండా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావే, అది తప్పు. సర్లే, ఇన్నాళ్ళకి అన్నయ్య ఇంటికి చెల్లొస్తే ఎర్ర నీళ్లతో స్వాగతం చెప్పాలి గాని కన్నీళ్లతో కాదు. ఇదిగో చూడు, ఒక ఇంటి ఆడపడుచు భర్త బిడ్డ లేకుండా మెట్టింటి నుంచి పుట్టింటి దాకా ఒంటరిగా వచ్చిందంటే ఏదో కష్టాలుందని నేను అర్థం చేసుకోగలను. దా, భోంచేస్తూ మాట్లాడుకుందాం.
ఆ simhachalam నా భర్తని జైల్లో పెట్టాడన్నా.
ఆ సంగతి నాకు వదిలే, ముందు నువ్వు సంగతి తిను.
నా భర్త బెయిలిస్తే బయటికి రానంటున్నాడు, జైల్లోనే చస్తానంటున్నాడు.
ఏమా, ముందు తిని మాట్లాడొచ్చుగా.
అన్నయ్య, ఈ ఇంటి ఆడపడుచుగా కట్నం అడగడానికి రాలేదు. నా పెనిమిటిని అరెస్ట్ చేసిన వాడి ప్రాణం కావాలి.
నువ్వింకా ఏడవకు తల్లి. ధర్మరాజు రక్తం నేల మీద పడితే పద్నాలుగేళ్ల కరువు అంటారు. కానీ నా చెల్లి కన్నీటి బొట్టు నేల మీద పడితే నూరేళ్ల దాకా మర్చిపోలేని తుఫానుని వాడికి తెలిసేలా చేస్తాను. ఈ మట్టి మీద ఒట్టేసి చెప్తున్నా, వాడిని మట్టిలో కలిపాకే ఈడుకొస్తా.
ఏంట్రా ఇది? ఒక్క అన్ననే తీసుకొస్తానంటే ఎంతమంది అన్నాలు వచ్చారు?
చూడ్డానికి ఎంతమంది వచ్చారంటే ఏదైనా చేయడానికి ఇంకెంతమంది వస్తారో.
అన్నయ్య, మీరు మన పర్సనల్ లాయర్.
నమస్కారం అండి.
ఇతను మా వారికి అసిస్టెంట్.
ఆగండి, లోపలికి ఎంతమంది పోతారు?
లాపకాయ బాబు, అనవసరంగా ఊపిరాకిపోద్ది. మీరు వెళ్ళండి సార్.
రాయలసీమ నుంచి దొరస్వామి రాజు సీతారామరాజుతోని ములాఖాత్ చేయనీకొచ్చిండ్రు.
ఆయనే అన్నయ్య. ఏమండి, మీరేం భయపడకండి. విషయం అంతా నేను అన్నయ్యకి చెప్పాను. అన్నయ్య మిమ్మల్ని ఎలాగైనా బయటికి తీసుకొస్తాడు. ఇంకేం ఆలోచించకండి, రండి.
నా తప్పు.
నేను తప్పొప్పుల గురించి మాట్లాడడానికి రాలేదు. నిన్ను నిర్దోషిగా బయటకు తీసుకెళ్ళడానికి వచ్చాను.
వద్దు బావా, నన్ను బయటికి తీసుకెళ్ళొద్దు. ఆ simhachalam సంగతి నీకు తెలీదు బావా.
నా సంగతి నీకు తెలీదు. వాడి వెనక ప్రెస్ ఉండొచ్చు, పబ్లిక్ ఉండొచ్చు, ప్రభుత్వం ఉండొచ్చు, మొత్తం ప్రపంచమే ఉండొచ్చు. కానీ నీ వెనక దొరస్వామి రాజు ఉన్నాడు. నిన్ను బయటికి తీసుకెళ్తా. భయం అంటే ఏంటో ఆ సింహాచలానికి చూపిస్తాను. దామ్మా, చెల్లమ్మని ఇంటికి తీసుకెళ్ళండి.
Your honour, నేనెందుకు వాదించాలి? నేను వాదించాల్సినంత విషయం ఇందులో ఏముంది? పోలీసులు ఎఫ్ఐఆర్ రాశారు, కేసు బుక్ చేశారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కేసు అప్పచెప్పారు. మరెందుకు ఆయన వాదించట్లేదు? Any objection? అన్నం తినడానికి కూడా అరక్షణం తీరిక లేని నా క్లయింట్ని తీసుకొచ్చి గంటల తరబడి బోన్లో నిలబెట్టి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు మౌనంగా ఉన్నారంటే కారణం ఏమిటి? ఆయన ఏమైనా అడగమనండి. Any questions?
No sir.
ఏం పేరు?
చిన్న దొరస్వామి రాజు.
ఏయ్, నా చెల్లి నా పేరు పెట్టిందిరా, అన్నయ్య పేరు పెట్టింది. ఈ రోజు చాలా మంచి రోజమ్మా. నీ మొగుడు నా బావ వస్తున్నాడు, మీ నాన్న వస్తున్నాడు. రే ఎండలు ఎందుకు ఇక్కడ?
కాబట్టి న్యాయాన్యాయాలు ఆలోచించి తీర్పు చెప్పవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
పిపి గారు.
Yes sir.
Any questions?
No sir.
Any cross examination?
No sir.
So Janardhan గారు, న్యాయాన్యాయాలు విచారించిన మీదట సీతారామరాజు అనే ఈ వ్యక్తి మీద మోపబడ్డ నేరాలు రుజువు కానందున ఇతనిని
తప్పు చేస్తున్నారు మీరు.
ఏం డీసీపీ గారు, what is this?
Sorry sir, ఒక కేసు జరుగుతుండగా ఇంకో కేసును తీసుకొచ్చినందుకు నన్ను క్షమించాలి.
It's all right.
Thank you sir. He is very dangerous man sir.
Yes, I'm a dangerous man. Yeah.
తప్పు చేస్తున్నారు మీరు.
లేదు, నేను కరెక్ట్గా చేస్తున్నాను.
చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఏం చేస్తారు సార్? ఇదిగో తప్పట్లు కొట్టాను, విజిల్ వేసాను, నాకేం కావాలో చేస్తాను సార్. ఇదిగో కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా, ఏం చేస్తారండి?
కానూన్ కా హాత్ బహుత్ లంబా హై, కానూన్ కా హాత్ బహుత్ లంబా హై,
నై నై బహుత్ చోటా హై, చోటా హై.
లంబా హై,
సార్ మీరేం చేస్తారు నాకు తెలుసు సార్.
ఏం తెలుసు నీకు?
ఫస్ట్ లోపల నుంచి రివాల్వర్ తీస్తారు, అందులో బుల్లెట్లు ఉన్నా లేదో చూసుకుంటారు, దాన్ని ఏం చేస్తారు?
తీసా, చూసా, ఏం చేసా?
నా ముఖం వంక చూసి ట్రిగ్గర్ నొక్కుతారు. నేను అన్నీ ఇలా కూర్చుంటాను, ఆ గుండె నీ గుండు తగులుతుంది, ఈ గుండె బద్దలైపోద్ది. మీరేమో ఫైరింగ్ మిస్ అయింది అంటారు. అంతేనా బాబాయ్? కేసు కొట్టేస్తారా?
జడ్జి గారు, నేనే ఆ నేరం చేశాను సార్. నాకు శిక్ష విధించండి సార్, జైలుకు పంపండి సార్, ప్లీజ్ సార్. అమ్మతోడు నేరం చేశాను సార్, ప్లీజ్ సార్.
సీతారామరాజు గారు, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుసా?
చూప్ చూప్, నేను తెలుగుండే మాట్లాడుతున్నాను, నాకంతా తెలుసు సార్. ఇది కోర్టు సార్, మీరు జడ్జి సార్, ఇతను పీపీ సార్, ఇతను డిఫెన్స్ లాయర్ సార్. simhachalam చేతిలో రివాల్వర్ ఉంది సార్, అందులో బుల్లెట్ ఉన్నాయి sir. Dish dish sir, please sir, నన్ను జైలుకు పంపించండి sir, please sir.
Simhachalam is a dangerous person.
Final judgement ఇచ్చే వరకు సీతారామరాజుని వారం రోజుల పాటు రిమాండ్ లో ఉంచవలసిందిగా ఆదేశిస్తున్నాను.
రండి, simhachalam వచ్చేస్తాడు, తొందరగా రండి, తొందరగా నన్ను జైల్లో పెట్టండి.
రాజుగారు, ఏమిటండి మీరు చేసిన పని? మొత్తం ప్లాన్ అంతా రివర్స్ చేసి పారేశారు కదండి.
రండి డ్రైవర్, జీప్ స్టార్ట్ చేయి.
దొరస్వామిరాజు గారు, మొత్తం నేరాలతో పాటు కారు బ్లాస్టింగ్ విషయం కూడా ఒప్పేసుకున్నాడండి.
వచ్చేయండి, వచ్చేయండి, ఎక్కండి, ఎక్కండి, ఎక్కండి. డ్రైవర్, జీప్ స్టార్ట్ చేయి. బావా, simhachalam వచ్చేస్తున్నాడు, నన్ను చంపేస్తాడు. బావా, simhachalam సంగతి నీకు తెలియదు బావా, నన్ను నీ చేతిలో పెడతారు, నేను జైల్లోనే ఉంటాను, నేను బయటికి రాను, జైల్లోనే ఉంటాను.
అన్నా, వాడేనన్నా simhachalam.